అసలు బాబుగారు మీకు ఎప్పటి నుంచి తెలుసు అండి? ఏ వయసు నుంచి తెలుసు?
మాకు 13వ సంవత్సరం మేము పౌతి చేసుకున్నాం. దొడ ఏం లేదు కానీ పౌతి వేసుకున్నాం. అప్పుడు మాకు గుడి కట్టేటప్పుడు కూడా ఆయన చిన్న ఆయన ఎవరో కంచి కామకోటి పీఠాధిపతులు పెద్ద ఆయన వస్తున్నారని
కంచి పరమాచార్యులు.
మమ్మల్ని కన్నీళ్ళని ఆరతిమ్మన్నారు అక్కడికి. నువ్వు అక్కడికి వెళ్ళి ఆరతి ఆయన వస్తారు ఎదురు ఆరతి ఇవ్వాలని బాబుగారు అలా 12 మందిని పెట్టి వాళ్ళతోటి ఆరతి మాతోటి కన్నీ ఎలా కావాలి అప్పుడు అది వేసుకుని ఆరతి అంటే మేము పరుగుల కింద వెళ్ళిపోయి అలా అలా జరిగిందండి. ఆయన వస్తే ఆయన ఎదురు సన్నాహంతో సనా మేళంతో తీసుకొచ్చారు మాకు బాబు గారు.
ఇప్పుడు siddhapuram వచ్చినట్టు బాబు గారు సత్యవతి గారి ఇంట్లో ఉండేవారు అన్నారు కదా.
సత్యవతమ్మ గారిని జంపనుకున్నారండి. జంపనూరు ఇంట్లో ఉండేవారు. తర్వాత మా అత్తగారి ఇంట్లోకి జంపనూరు ఇంట్లోకి దుర్గరాజు గారి ఇంట్లో ఉండేవారు. దుర్గరాజు గారి ఇంటి దగ్గర నుంచి జంపనూరు ఇంట్లోకి వేరే
సత్యవతమ్మ గారు అంటే మీ అక్కగారు, సొంత అక్క.
ఆయన సొంత
అప్పుడు ఆవిడ వయసు ఎంత ఉంటుందండి?
ఆవిడకి 25 సంవత్సరాలు పిల్లలు, చిన్నపిల్లలు ఆవిడ.
25 సంవత్సరాలు. ఆ గుడికి రాయేది ఎక్కడి నుంచి తెచ్చారండి?
ఇల్లంటే తెలియదు, ఆ పేరు డీటెయిల్ నాకు కొంచెం జ్ఞాపకశక్తి తక్కువ.
అంటే మీ అక్కయ్య గారిని అడిగాము, అది ఒక్కో రాయి వచ్చి భద్రాచలం నుంచి ఒక్కో బండి మీద వేసుకొచ్చారు, ఒక్కో బండి మీద ఒక రాయి వేసుకొచ్చారు అని చెప్పి అన్నారు.
రాజసేవానికి బండి కాదు, వారి తింటే ఇక్కడ మాకు దారి మార్గం అంటే మార్కెట్ కంటే పెద్దదైపోయింది కదా, దానివల్ల కొంచెం అలాగా మాట మార్పు.
అవునండి, అవును.
కానీ లారీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ మాకు పడవల ప్రయాణం, బండి రెండెట్ల బండ్లు పడవలు, వర్షం వస్తే పడవలు వచ్చేది.
ఎడ్ల బండి.
ఇప్పుడు ఎక్కువ బండికి కట్టేశారు ఆయన. రెండెట్ల బండ్లు ఉంటాయి కదండి, అటు నుంచి ఆ బండి మీద వచ్చి
అవునండి. ఆ బండి మీద వచ్చేటప్పుడు కూడా వర్షాలు గట్టా వస్తే బాబుగారు ఏదో మంత్రం వేశారని చెప్పి అన్నారు.
ఇలాంటి ఆయన శక్తి ఉంది కూడా. ఇంకా ఆయన శక్తి లేకపోతే మా పల్లెటూరు కదండి, ఇంత లోతు బాబుగారు వచ్చినప్పటికి ఇంత లోతు రాగిడి మనం బురద మట్టి, నల్లట మట్టి, ఆ మట్టిలో ఏదైనా వర్షం వస్తే ఇంకా బళ్ళు రావు, అయిపోయింది. ఇప్పుడు వంతెన వస్తుంది ఆకివీడు అక్కడ మాకు వర్షాకాలం వస్తే పడవల మీద దాటేవాళ్ళు.
అవునండి, అవును.
తర్వాత వంతెన తయారైపోయారు. అక్కడి నుంచి లారీ వచ్చి, లారీ నుంచి బండి ఇక్కడ వరకు మనం ఈ 5 కిలోమీటర్ల దూరం
ఆ! చెరువు పూడ్చి దాంట్లో అక్కడ కట్టారు గుడి.
చెరువు నుంచి. కానీ ఆ మొత్తం మేము క్రిస్టియన్స్ అందరూ రామనామమే అయిపోయారు నాయన.
హ్మ్.
వాళ్ళు కూడా మాకు పనిచేసి మనుషులందరూ ఇంకా బాబు గారు బాబు గారు అని వెళ్ళిపోయేవారు.
హ్మ్.
వాళ్ళు కూడా రామ్ రామ్ సీతారామ నామంతో పలికి తయారై కూర్చేటప్పుడు ఏంటి, ఒక రాయి పెట్టేసి ఏంటి అన్నీ రామనామంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
రామ్ రామ్ సీతారాం తప్పితే ఇంకోటి చెప్పలేదు.
హ్మ్.
అమ్మాయి మామూలుగా ఏ పని చేస్తా ఉన్నా ఎందుకు ఏ పని చేస్తా ఉన్నా మీరు పొరపోసుకోండి, బియ్యం వేసుకోండి, మమ్మల్ని ఆడవాళ్ళని కొప్పులు అనేవాడు.
హ్మ్. అవునండి.
ఆ కొప్పులు మీరు నలుగురు మూడు రెండు కొప్పులు తగిలి అంటే మీ ఇష్టం, మీరు ఏం మాట్లాడుకుంటారో మీకే తెలియదు.
కుప్పులు. అవునండి. ఆ!
అంచేత అలా కాదు, మీరు ఏ పని చేసుకుంటా ఉన్నా ఒక కూర పోయింది బియ్యం వేరుకోండి, సంసారంలో ఏ పని చేసుకున్నా రామారామాట నామంతో చేసుకుని మీకు అలా ఎప్పుడో తెల్లవారుజామున అలా చేసుకుంటూ చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
అక్కాళ్ళని చెప్తే అక్కాళ్ళు మనకు చెప్పింది, నేను స్వయంగా వెళ్ళలేదు.
అదే అండి. ఆ!
అక్క మా హైదరాబాద్ మా మేనమామ కూతురు, దాని పోతే చాలా చాలా మీరు అలా ఏదైనా తీసుకోవాలంటే అక్కడికి వెళ్తే కానీ ఇంకా చాలా బాగా అనుభవంగా చెప్తుంది.
హ్మ్. ఎవరు లక్ష్మీకాంతం గారు.
లక్ష్మి గారు ఇంకా మామూలు మనిషి కాదులే, ఆయన దృష్టిలోనే ఉంటుంది, ఆయనతోటే ఉంటుంది, నిత్యం ఇంకా ఆయనతోటే.
హ్మ్. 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 హ్మ్.
సరిగ్గా రిటైర్ అయిపోయి సంసారానికి ఇంకా ఆయన దృష్టిలోనే ఉంటుంది.
హ్మ్.
కానీ చిన్నప్పుడు కూడా తను ఇంకా మాకంటా ఇంకా చిన్నపిల్లప్పుడు బాబు గారితోటే ఉండేది.
హ్మ్.
ఉండి చక్కగా అన్ని యువాలన్నీ ఎక్కువ తనకు తెలుసు.
హ్మ్.
మాకంటే ఎక్కువ, నాకు తక్కువ. మా నాన్నగారు వెళ్ళేవారు కాదు.
అవును.
ఏదో అక్క వెనకాల ఉంటే ఆ అక్క చెప్పిన వాక్యాలు విని నేను ఆచరిస్తాను.
హ్మ్.
ఎప్పుడన్నా నమస్కారం పెట్టుకోవడానికి వెళ్తాను కానీ ఆయన దగ్గర కూర్చోడానికి పంపించేవారు కాదు.
హ్మ్.
అప్పుడు జనం జనం చేసేవారు కదండి.
అవును.
అప్పుడు
మరి ఇక్కడ ఈ నిర్మాణం అయ్యే వరకు ఉండి బాబు గారు ఎందుకు వెళ్ళిపోయారంటారు ఇక్కడి నుంచి?
నిర్మాణం అయ్యి వస్తుందండి.
హ్మ్.
కారణం ఏంటో నాకు అసలు
అంటే విగ్రహ ప్రతిష్ట జరగలేదన్నారు కదా అప్పుడు. హ్మ్.
జరగకుండా కొంచెం శంకుస్థాపన అయ్యాక కొన్ని రోజులు ఎటో వెళ్ళాక మళ్ళీ కొన్ని రోజులు ఉండి కొంచెం తయారయ్యాక వెళ్ళా గుడి.
హ్మ్.
ఆ గుడి మొత్తం తయారైపోయాక, మండపం కాదు, గుడికి మొత్తం తయారయ్యాక వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఇంకా రావట్లేదు రావట్లేదు అని ఊరిలో కొంతమంది ఉంటారు కదా, ఆయన ఇంకా రావట్లేదు, రమ్మన్నా రావట్లేదు కాబట్టి అక్కడక్కడ కనిపించి రమ్మంటే వస్తారు వస్తాను కానీ అలా ఉండి రావట్లేదు.
హ్మ్.
కొంతమంది ఉంటారు కదా ఊరి పరిశ్రమ అలా ఉంటే మనం పెట్టేద్దాం, ఖచ్చితంగా పెట్టేద్దాం అని కొంతమంది పెద్దలు ఆయన పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు బాబు గారు కొంచెం కోపం వచ్చింది.
హ్మ్.
అంటే బాబు గారి దగ్గరికి వెళ్తే వీళ్ళు పెద్ద మనుషులు వెళ్ళారంటే వెళ్తే, నాన్న ఆ డబ్బులతో బ్యాంకులో వేసి ఇచ్చారు నాన్న వస్తాను వస్తాను అన్నారంట.
హ్మ్.
అంటే అలాగే అంటున్నారని వీళ్ళకి కోపం, వీళ్ళకి కోపం వచ్చింది, బాబు గారు కోపం వచ్చినట్టు చూపించారు.
హ్మ్.
అంటే siddhapuram వాళ్ళని ముఖం చూడలేదు లాస్ట్.
హ్మ్.
సో మా ఊరోళ్ళని ఇంకా ముఖం చూడకుండా ఆయన ఎవరైనా వెళ్తే ఆయనకి ఎవరన్నా ఆ దృష్టి ఎవరన్నా ఉంది వెళ్ళిన వాళ్ళకి ఆయనకి అప్పుడు ఈ బాధ చెప్పుకునేవారు.
హ్మ్.
ఇలాగ ఎంత ఎంత సామాన్య మానవుడికి ఏదో చూపించారంట ఆ క్షణం.
అంతే అండి.
లోపల ఏం మనకు తెలియదు, కారణాలు మనకు తెలియబట్టి సామాన్య మానవుడికి పల్లె నేను ఇంత కష్టపడి ఇలా చేస్తే వాళ్ళు నిర్లక్ష్యంగా ఇలా చేశారు, నా ఎంత ద్రోహం చేశారు siddhapuram వాళ్ళు, అలా ఇలానే కంటి తాచు
అవును. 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 హ్మ్. అవును.
కొంత నమ్మినోడు నిర్లక్ష్యంగా పడినా అలాంటి వాళ్ళు అందరూ ఇంకా బాధపడుతుంది. siddhapuram వాళ్ళు ఇలా చేశారని ఇలా చేశారు, వాడే కోపాలు చేశారు.
అవును.
కారణాలు ఏంటో మనకి తెలియదు కదండి.
అవును.
కానీ ఆయన లేకుండా అప్పుడు మేమే కూర్చుని ఆ విగ్రహ ప్రతిష్టకి మేము
అవును.
పెట్టు
హ్మ్.
దానికి బాబు కనిపించనే లేదు. తర్వాత తర్వాత ఒక మహా ఒక్కొక్క స్వామీజీ చెబుతూ ఉంటే అయ్యి బాబు ఇలాంటి మనం ఊహిస్తున్నామా అనిపిస్తాం.
తెలియనంత వరకే ఉంటారండి. తెలిసిన తర్వాత తప్పుకుంటారు. అప్పుడు ఉండరు.
కానీ మనం తలుచుకుంటే ఎప్పుడు ఉన్నారు ఆయన లేకపోతే.
అవునండి. ఇప్పటికి చాలా చోట్ల అక్కడ ప్రత్యక్షం అవుతున్నా కనపడతానే ఉన్నారండి.
నిజంగా అసలు నా పట్ల నాకు ఎప్పుడు మా ఆత్మకు ఇవన్నీ అలవాట్లు ఉన్నాయి.
హ్మ్.
పెళ్లి చేయాలంటే ఊళ్ళోనే కదండి, ఊళ్ళో పిల్ల ఊళ్ళోనే నేను చేసుకుని దాన్ని అంటే చేసుకొని అంటే ఏడుపు చేసి ఏడుపు చేసి వెళ్ళిపోదా చేసి మేము నలుగురు ఐదు ఆడపిల్లలు ఉండేవాడు కూడా వెళ్ళిపో మనకి తీయేస్తాం వెళ్ళిపోతాం అనుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అనుకుంటా సరే నమస్కారం పెట్టుకుంటామంటే కంటి నీరు పడిపోయిందండి. ఎడమక జీవితం సోదరుడు అనే విధంగా మరి మనం ఇలా నడిపించిన 70 సంవత్సరాల స్థితి హాయిగా నడిపి ఏ లోపం లేదు. కానీ ఇప్పుడు తలుచుకునే దృష్టి కూడా ఇచ్చారు. ఆయన తలుచుకునే దృష్టి ఇచ్చారు మనకి. భక్తి దారుణాచల పుస్తకాలు చదువుతాం, సత్సంగం పొద్దున్న 10:30కి వెళ్తాం, 12 వస్తాం. చక్కగా జరుగుతుందండి. ఇంటి పని చేసుకుని ఈ కొంచెం అమాయకురాలు. ఈ పిల్ల అలా ఉండడం మా అత్తగారు అడిగారండి, బాబుగారు అంటే సంస్కృతిగా ఉందండి అప్పుడు అందరితోటి ఆయన. బాబుగారు మరి మీరు చెయ్యంది ఏమీ లేదు కాబట్టి ఇలాంటి టైంలో 4 గంటల టైంలో మా అత్తగారు ఇంటికి వచ్చేసేవారు. వచ్చేసి అలా కూర్చుని, పాపాయమ్మ ఏం చేస్తున్నావు అంటే, బాబు ఆయన వస్తారని మా అత్తగారు పాల మీద బోడు పాలు కదండి, 2 నిమిషాలు పాలు మరగబెట్టి ఆ నేరల్లో పంచదార వేసేసి ఆయన కోసం ప్లేట్లో పెట్టుకుని కల్పించుకునేవారు. ఆయన వచ్చిన తర్వాత ఆయన పెట్టడానికి మా అత్తయ్య అలా పెట్టేవారు, పెట్టుకునేవారు. పాపాయమ్మ పాపాయమ్మ అని మా అత్తగారిని చాలా బాగా పలకరించేవారు. పలకరించి మా అత్తగారు అడిగారు, నాకేంటండి ఒక పిల్లకు చూస్తేనేమో చిన్నతనంలోనే వైద్యం అది వచ్చింది, సూర్యకాంతానికి భర్త పోయారు కదా, ఈ పిల్ల చూస్తేనేమో ఇలాగ అమాయకురాలైంది ఏంటని అడిగారండి. ఏం మీరు చేయలేనిది ఏమిటో లేదు కదా, మీరు దాన్ని మంచిగా చేయొచ్చు కదా, మీరు ఎంత అంటేనే అప్పుడు అన్నారండి, నువ్వు అలాగా కాదమ్మా, అది మన ప్రారంభం ఎలా ఉందో అది మనం అనుభవించేయాలమ్మా, అనుభవించే ఎంతో మంచిది, అది ఎంతో వచ్చింది.
అనుభవించాలి, అనుభవించాలి.
కానీ ఎవరన్నా భిక్షకయ్యి వస్తే నేను కాదు చేయవలసింది, ఎవరన్నా భిక్షకయ్యి భగవంతుడే ఆ రూపంలో వస్తాడు, భిక్ష రూపంలోని వాళ్ళ వల్ల జరుగుతుంది. ఎప్పుడైనా దానికి కర్మ వినియోగం ఉంటే జరుగుతుంది, ఏం చేయించినా దాంతో చేయించమ్మా అని చెప్పాను. కానీ నేను చేస్తానని కానీ చేయలేదండి. అదే అనుభవించాలి మా, అలా తీయకూడదు, మరు జన్మకైనా మనకు తప్పదు,
అవును, ఈ జన్మ అనుభవించదు, మళ్ళీ జన్మ అనుబంధం
తప్పదు, ఆ కర్మ అలాగే ఉంటుంది, అది అనుభవించేస్తే క్లియర్ అయిపోతుంది అని మీరు చెప్పారండి. కానీ అంతటి గొప్ప మహానుభావుడు ఆయన చేయొచ్చు, కానీ
చేయలేను.
చేయలేదు. నాకు ఆ కోరిక కూడా ఉంది కాదులేండి, ఎవరికి ఆ కోరిక కూడా ఉంది కాదులేండి. అసలు తక్కువ కోరిక తక్కువే, అది ఇది పెద్ద కోరిక అవి ఉండవు, ఇదే చేయటం అంతేగాని కోరికలు ఉండవు. సో ఏదో అదృష్టం ఉందో కొంచెం ఆ పాదాలు దొరికినాయి. కొన్ని రోజులైనా పాదాలు దొరికినాయి.
అవునండి.
ఎప్పుడైనా వారి జన్మ ఆయన పాదాల దగ్గర అంకితం అవ్వాలి. లేదు లేదు బాత్రూంలో ఖచ్చితంగా అప్పుడేం మళ్ళీ గోడలు అయ్యి బాత్రూంలా దళ్ళు కొబ్బరాకు దడండి మా అక్కగారింట్లో. అక్కగారింట్లో జమనారు అందరికీ కొబ్బరాకు దళ్ళే, నాలుగు పక్కల దడి కింద కట్టి అందులో స్నానం. అక్క ఆయన కోసం ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారు అని కనిపెట్టుకుండేది కదా, ఆయన కోసం సబ్బు అన్నీ ఏర్పాటుగా పెట్టుకుంది. బాత్రూంలో లేదు సరే అలా మేము ఇష్టం లేదు ఆయనకి అసలు మేము
కానీ మామూలుగా అక్కడ చెరువులో చేసేవారు ఎప్పుడన్నా?
ఏ చెరువు చెరువులో మరి స్నానం మెరుగు అంటే ఆయన తవ్వించి ఆయన కట్టించారు. ఆయన అక్కడ ఒక బిల్డింగ్ వేసుకుంటారు, ఇది చెరువు అని ఆయన పెట్టుకున్నారు. బాబుగారు చెరువు ఆయనే తవ్వించారు.
ఆయన తవ్వించారు చెరువు.
ఆయనే తవ్వించి ఆయనే అరుగులే కట్టినప్పుడే ఏ పని చేస్తా ఉన్నా పని వాళ్ళతోటి అలా ఉండిపోయేవారు కదండి. ఆయన అక్కడ కట్టుకున్న అక్కడ ఒక ఇల్లు వేసుకుంటా అనేవారు. మరి చాలా చెప్పారు బాబుగారు, చెప్పారు మరి ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఈ శరీరాన్ని ఇక్కడే Siddhapuram న్ని ఇడిచిపెడతానని చెప్పేవారు.
అప్పుడు అన్నారు అప్పుడు.
అలా అనేవారు. కానీ జరిగింది జరగలేదు కదా. కానీ ఆ చెరువు బాబుగారి కట్టించారు. కానీ చెరువులోకి వెళ్ళే స్నానం చేస్తే చెయ్యొచ్చు, మరి అన్నీ నాకు లేదు లేదు, బయట కూడా చేసేవారు. ఒకవేళ చెరువు కూడా చెయ్యొచ్చు చేస్తే, నాకు తెలియదు. ఒకవేళ అటు చచ్చదగ్గాన్ని పెడతా చెరువు కాడికి 4-5 దగ్గరే కదా, వస్తే వచ్చి ఉండొచ్చు. కాసేపు కూర్చునేవారంట, పాటలు పాడేవారంట. అక్కడ బాబుగారు పాడుతా ఉంటే ఆవు ఎన్ని ఎన్ని కూడా ఆలకించి అంటండి, చెవులు ఇలా పెట్టుకుని కూడా ఉన్న వాళ్ళు చెప్పేవారు.
మీ అక్కగారు చెప్పారు నాకు,
చెవులు ఇలా ఆలకించారు.
ఆవులు వచ్చి అలాగైనా వంక అలా చూస్తూనే ఉండి మొఖం వంక అని చెప్పి.
అసలు అసలు ఇంకా పాట మధురం అంటే చెప్పలేనండి. ఆ కంఠం మరి ఎవరికి లేదు, ఆ పాదం ఎవరికి లేదు. ఇంతమంది మళ్ళీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత బయటికి మనకు కనపడకుండా వెళ్ళిపోయింది. అసంగంత స్వామీజీలో చూస్తాం. అటువంటి పాదం అటువంటి కంఠం ఎవరికి లేదు. ఆ వైభవం ఎవరికి లేదు, అసలు పాదం చూడలేదు. పాదం కలిసినమ్మా ఇగో ఈ దవసం కూడా ఉండేది కాదు, ఆకున్నట్టు ఉండేది. అసలు నడకనంటే అవసరం నడక ఎంత అందం అసలు. ఇంకా మామూలుగా కదా రోడ్డెట్టే వేస్తా ఉంటే కూడా ఒక 20 మంది ఉండేవారు, ఎప్పుడూ కూడా 20 మంది కుర్రోళ్ళు ఉండేవారు.
ఉండేవారండి. వాళ్ళు నడుస్తూ ఉంటే మాకు ఆనందం, బాబుగారు వెళ్ళిపోతారు, బాబుగారు వెళ్ళిపోతారు. ఆ గుడి దగ్గరికి ఇలా ఇలా తిరిగేవారు. ఒక్కోసారి ఒక్కోసారి ఆ కర్పూరం పెట్టని పొలాలు, ఆ పొలాల దగ్గరికి అలా వెళ్ళిపోయారు. అయితే పాటలు పాడేవారు. బాత్రూమ్ వస్తాయి, బాత్రూమ్ కూడా ఎక్కడికి పడవ వెళ్ళి బాత్రూమ్ ఇక్కడ అన్ని మునిగిపోయి అన్ని నీరు గేటు భయం మొలకలుగా ఎక్కువ పడవ వెళ్ళి ఒక దెమ్మ ఉండేదండి. ఎక్కడ ఒక ఎత్తు దెమ్మ మొలకుండా ఉండేది. ఆ దెమ్మలో బాత్రూమ్ చేసి వచ్చాక ఇలా పడవ ఎక్కించి వచ్చేవారు. అలాంటి ఊరండి ఊరు. అలాంటి ఇలా పట్టణం చేసేసారు ఆయన, మామూలుగా కాదు. ఆయన వచ్చాక మాకు వరదలు అన్నీ తగ్గినాయి, అన్నీ తగ్గి
ఇప్పుడు ఆయన శరీరాన్ని ఇక్కడే వదులుతారన్న మాట మీకు ఎవరు చెప్పారు? అది
పెద్దలే, ఈ పెద్దలు చెప్పింది అంటే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకే ఇప్పుడంతా ఏది ఎలా అలాంటి రహస్యాలన్నీ చెప్పేవారు. నేను మామూలుగా అన్నీ ఉన్నప్పుడు సరదా సరదాగా ఉంటున్నాయి.
అంటే డైరెక్ట్ బాబు గారు చెప్పారు. అంటే నేను ఈ విషయం నేను ఇంతవరకు వినలేదు, అందుకే నేను అడుగుతున్నాను.
బాబు గారు పెళ్ళి అవుతుందని అన్నీ చెప్పేవారంట.
అవి చెప్పేవారు అది మామూలే.
పెళ్ళి ఆయన పెళ్లి చేసుకుంటానని ఎవరితోటో చెప్పారంట. మా అక్క చెప్పిన కబుర్లే మాకు తెలియవు, మా అక్క చెప్పినయే. ఓ బాబు పుడతాడని అలా చెప్పుకున్నారు కొన్నాళ్ళు తర్వాత. కానీ ఏది లేదు, ఏది కానీ నొప్పి ఇదంతా జరిగిపోయింది. Siddhapuram అంటే మరి లాస్ట్లో మట్టి మా పేరు పెట్టించి ఊరుగా చూడతారు, ఎందుకో తెలియదు. ఆయనకి అర్థం వస్తామను, ఆయన శరీరం విడిచిపెట్టేటప్పటికి అర్థం వస్తామని కాదు, మరి ఏం తెలియదు ఏ కారణం వల్ల అలా జరిగింది.
బాగుంది. మా ఆత్మీయ చర్యలు మనకు అర్థం కావు.
కానీ మా లక్ష్మీ మట్టికి చాలా కోపం ఉంది దానికి. అలాంటి మహానుభావుడు మామూలు కాదు. నేనేమో ఎన్ని చోట్ల తిరుగుతున్నానో, తిరుగుతూ ఉన్నప్పుడు అయ్య బాబు అటువంటి ఆయన మీకెలా దొరికారండి బాబు, మీకు ఎలా దొరికారు అంటే మీరు ఆయన మీ పాదం దొరికి ఆయన పట్టుకున్న ఆవిడ మీరు ఇవన్నీ తిరగట్లేదు అక్కడ స్వామీజీలు అంటున్నారంట. ఉత్తరప్రదేశ్ అన్నీ వెళ్తుంది బాగా. అన్ని యాత్రలకి వెళ్ళటానికి జబ్బు అంటే భరించలేని జబ్బు, కానీ అన్ని యాత్రలకి వెళ్ళిపోతారు. నెలేసి రోజు నెలేసి
లిఫింగ్.
చాలా గొప్ప మనిషి. దానికి బాగా అనుకోండి ఇది చనిపోతే చాలా చాలా అన్నీ అది కళ్ళతో చూసిన వ్యక్తి. మనం ఉంటే చెప్పిన వాక్యాలు కానీ మనం
అవునండి.
ఇది ఇక్కడికి వచ్చిన మంచినీళ్ళు అట్టుపోయింది, బాగా నడిచేది లేదు చిన్నప్పుడు. చేసా పట్టి తెచ్చమన్నారు. నాకు తేకు, నేను తాగను అస్తమానం నీళ్ళని పాపు తాగుతూనే ఇచ్చేసేదాన్ని.
ఎవరికైనా?
లోపలికి
బాబు గారికి.
అంటే పట్టుకుపోయి ఇచ్చేసింది.
ఇస్తే అలా
డాక్టర్ బాబు గుర్తున్నారా? చిన్నప్పుడు బాబు గుర్తున్నారా? నాకు ఇచ్చేదాన్ని డాక్టర్ బాబా చిన్నప్పుడు.
ఇంకేమైనా ఉన్నాయండి దేవాలయం విశేషాలు? Siddhapuram అంటే బాగా ప్రసిద్ధి అంటే అదే కదా మరి, ఆయన కట్టించిన రామాలయం.
ఎవరో అక్కడ వెళ్ళారు. అక్కడ శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు కూడా ఎవరు అన్నారంట, ఆ బాబు ఒక రోజు చెప్పారంట అక్కడే అక్కడతోటే అమ్మ పిలుస్తుందిరా, అమ్మ పిలుస్తుంది నన్ను వచ్చింది, నీకు ఇంకా విరక్తి రాలేదు ప్రపంచం మీద, నీకు ఇంకా విరక్తి రాలేదా, రావా ఇంకా ఉంటావా అని అమ్మ అడిగిందంటండి. అంటే ఎప్పుడు అమ్మ అమ్మ అనేవారండి. ఏదన్నా మాట్లాడి ఏం చేసినా అమ్మని మటుకు చాలా బాగా కొంచెం అంటే చాలా చాలా అమ్మ అని పిలిచి ఎవరితో వెళ్ళినా అక్కడ కూడా అమ్మ ఎదురొచ్చిందండి, ఎదురు వెళ్ళిందండి చిన్న పిల్ల రూపంలో ఎదురిందమ్మ.
అవును.
అమ్మ అంటే చాలా చాలా అంటే విరక్తి రా అన్నారు.
ఆయన
ఇంకా 500 సంవత్సరాల పైన ఉండిపోయేది కదా మరి.
ఆయన వచ్చేటప్పుడు అక్కడ పెద్దింట్లమ్మ గుడి దగ్గర నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఆ పెద్దింట్లమ్మ పొలిమేర దాకా వచ్చిందండి, ఊరి పొలిమేర దాకా.
అదే
శాంతమ్మ గారని ఆవిడ చెప్పారు.
మాకు అప్పుడు బాబుగా చెప్పింది అమ్మ వచ్చిందని ఆయన చెప్పిన వాక్యాలని మాకేం తెలుసు, మాకు రూపం కట్టించదు కదా.
అవును, పొలిమేర దాకా వస్తే ఇంకా చాలే ఇంకా ఎంత దూరం వస్తావు, సాగనంపిన చాలే ఇల్లు అని చెప్పి వెనక్కి తిరిగి అన్నారండి.
అసలు అది మరి అచ్చం గారు ఇద్దరు కలిసి వచ్చినప్పుడు తోంది కారు ఆగిపోతే పంపించడానికి అచ్చమ్మ గారికి ఇష్టం అయితే కారు ఆగిపోయిందంట.
ఆగిపోయింది.
అమ్మ నన్ను పంపించ బాబు గారు అడిగితే అమ్మ నన్ను పంపించు, ఎఫ్టీఆర్ కారు పంపించు అని మళ్ళీ అచ్చమ్మ గారిని ఈ వేడుకుంటే మళ్ళీ ఆ కారు కదిలిందంట. ఆవిడకి అంత శక్తి ఉంది, ఎంత శక్తి అంటే వాడి శక్తి చూపించలేదు అసలు ఇద్దరు. అచ్చమ్మ గారింటి బాబు గారింటి ఎప్పుడు చూపించలేదు. కానీ అప్పుడప్పుడు కనపడియండి, అప్పుడప్పుడు ఉంది.